Hi all, welcome to my YouTube channel Mothers Love and Mothers Recipe. ఈరోజు soya curry ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు అవి ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దామా. సోయా, ఆనియన్స్, టమాటా, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి, సాల్ట్, ఆయిల్, చిల్లీ పొడి, కాశ్మీర్ చిల్లీ పొడి, పసుపు, ధనియా పొడి, జీరా పొడి, గరం. soya curry ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూద్దామా. ఈ సోయా ముందుగా కొద్దిగా వాటర్లో వేసి వేడి నీటిలో వేసి కాసేపు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, ఈ టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, దీనిలో ఆనియన్స్ కొద్దిగా, ఈ టమాటా కొద్దిగా, ఈ అల్లం వెల్లుల్లి కూడా చిన్న లైట్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. soya curry ఎలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు చూద్దామా. ఈ సోయా కొద్దిగా వేడి నీటిలో కాసేపు 10 మినిట్స్లో వేసుకుంటే ఈ చక్కగా సాఫ్ట్గా అవుతాయి అనమాట. అవి మళ్ళీ బయటికి తీసి గట్టిగా పిండుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు కర్రీ కోసం ముందుగా బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఈ సోయా వేసి ముందుగా లైట్గా దీంట్లో కొద్దిగా స్పైస్ కారం వేసుకొని కాస్త వేగించుకోవాలన్నమాట. ఈ కారం అంతా కూడాను సోయాకి పడుతుంది. కొద్దిగా ఫ్రై చేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ soya curry ఈ విధంగా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. మనకి రోటీలోకి పుల్కాల్లోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ సోయా. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. బాండిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా తేజ్పత్రాకు, తర్వాత ఈ గ్రేవీ కోసం మనం చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఆనియన్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీనిలో కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగి ఇప్పుడు టమాటా కూడా సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. కదా, టమాటా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు ఈ టమాటా, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది వేస్తే మన గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇలా చేస్తేనే మన గ్రేవీ థిక్నెస్గా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇదంతా పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. దీనిలో ఇప్పుడు దీనికి సరిపడా స్పైసీ కోసం చిల్లీ పొడి, అలాగే ధనియా పొడి, నెక్స్ట్ జీరా పొడి, అలాగే గరం మసాలా, ఇవన్నీ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా. ఇప్పుడు సాల్ట్ మనం కొద్దిగా వేసుకున్నాం కదా ముందుగా ఆనియన్స్ కోసం, ఇప్పుడు మరి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా మంచి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలన్నమాట.
చూసారు కదా, ఈ గ్రేవీ అంతా చక్కగా దగ్గర బాగా వేగింది. ఇప్పుడు దీనిలో ఈ సోయా వేసుకొని బాగా కలుపుకొని దీనికి సరిపడా లైట్గా వాటర్ వేసుకుంటే ఈ సోయాకి ఈ మసాలాలన్నీ చక్కగా పడతాయి అన్నమాట. మనకి ఎంత గ్రేవీ కావాలి దాన్ని బట్టి థిక్నెస్ కోసం వేసుకొని ఒక 10 మినిట్స్ చక్కగా బాయిల్ అయితే ఈ గ్రేవీ అంతా చక్కగా సోయాకి పడుతుంది అన్నమాట. ఈ విధంగా కర్రీ రెడీ చేసుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ బాయిల్ అయిపోతే చాలు. ఇంకా చూసారు కదా, 10 మినిట్స్ అయింది, చక్కగా బాయిల్ అయింది, కూర దగ్గరగా అయింది. ఇప్పుడు చివరిగా కొద్దిగా కస్తూరి మేతి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను, కూర రెడీ అయిపోయింది. ఈ విధంగా soya curry రెడీ చేసుకుంటే చపాతీకి పుల్కాకి చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట.